హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్నటి కంటిన్యూషన్ అనమాట. నిన్నైతే అక్క అయితే సాయంత్రము చెప్పాను కదా, ఒక పౌర్ణమి ముందు రోజే ఇలా నీట్గా అన్నీ కూడా కుండీలకి, వాటికి, తులసమ్మ తల్లికి, మారేడమ్మ తల్లికి, మారేడు చెట్టుకి, ఉసిరి చెట్టుకి, అలాగే శనకలు, రుబ్బురోలకి వీటిలన్నిటికీ కూడా గడపకి మంచిగా ముగ్గులు అయి పెట్టేసుకుని రెడీ చేసేసుకుని ఉంచుకుందండి. ఎందుకనంటే మనకి ముందు రోజు ఇవన్నీ చేసుకుంటే ఉదయం తెల్లవారుజామునే లేవగానే మనకి కొద్దిగా పని అనేది తగ్గుతుంది కదా. ఇక్కడైతే ఇంకో డాడీని మమ్మీ అక్క అయితే ఇలాగ దీపాలు అయితే వెలిగిస్తున్నారనమాట అరటి దొప్ప మీద. అలాగే మనకి వరిపిండి ఉంటుంది కదండి, వరిపిండితో కూడా దీపాలు వెలిగించడం చాలా మంచిది. అలాగే మనకి ఉసిరికాయ అంటే కదండి, ఉసిరికాయ మీద దీపం వెలిగించడం ఈ కార్తీక మాసంలో ఇంకా చాలా చాలా మంచిది. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఇలాగా పారిజాత పుష్పాలు అయితే చెట్టు ఉందండి. ఇప్పుడు ఎక్కువగా కాస్తాయి అన్నమాట. ఆ పువ్వులతో అయితే ఎక్కువ పూజ చేస్తాం మేము ఇప్పుడు. ఇలాగ 365 ఒత్తులు అయితే కంపల్సరీగా అయితే మేము ఎక్కువగా వెలిగిస్తూ ఉంటామండి. ఎందుకంటే కార్తీక మాసం వచ్చిన తర్వాత అమ్మ ఒత్తులు చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా కాలు బాగోక అమ్మ అయితే చేయలేదు ఈ సంవత్సరం అయితే ఏమని. ఇదిగో ఇక్కడ కూడా నిన్న ఈ రుబ్బురోలు కాట్లకి కూడా బొట్లే పెట్టేసి ఇక్కడ కూడా వరిపిండితో అయితే దీపం పెట్టేసింది అక్క. ఇప్పుడు ఈ దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత పూజ చేసేసి ఆరతది ఇచ్చేస్తాం కదండి. ఆరతది అంతా ఇచ్చేసిన తర్వాత బయట పళ్ళెంలోని వాటర్ వేసి, అంటే చంద్రుడు కనబడే విధంగా పళ్ళెం పెడతామండి వాకిట్లో. చంద్రుడు కనబడేలాగా వాకిట్లోని పళ్ళెంలోని షార్ట్లో పెట్టాను కదండి వీడియో మీకు. పళ్ళెంలోని వాటర్ వేసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ కూడా వేసేసి ఈ దీపాలను అయితే పట్టుకెళ్ళి అక్కడైతే వదులుతామన్నమాట. దగ్గరగా మనకు కాలువలు అవి ఇవి ఏమైనా ఉంటే కనుక అక్కడ వెళ్ళి వదలొచ్చండి. నదులు అవి ఉంటే ఇంకా మంచిది. మనకి కార్తీక మాసంలోని పక్కన నదులు కానీ ఏమైనా ఉన్నాయంటే అక్కడ అందులో దీపాలు వదిలితే చాలా చాలా మంచిదని అంటారు. ఇదిగో ఇక్కడ గడప దగ్గర కూడా ఇలాగా దీపం అయితే పెట్టేసింది. ఇప్పుడు కూడా ద్వారబంధానికి ఇరువైపులా కూడా పెట్టుకుంటామండి మేము కార్తీక మాసంలోని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.